హలో మనవలు, పిల్లలు అందరూ వచ్చి కూర్చోండి, మళ్ళీ కృష్ణుడి కథే చెప్పుకుందాం. ఇలా ఈ మడుగులో మడుగులోంచి ఆ పాముని తడిపే తరిమేశాడు అక్కడి నుంచి. ఆయనని ఆ పాము దా దాని పిల్లలు భార్యలు అన్నిటితోటి సముద్రంలోకి వెళ్ళిపోమని చెప్పి తరిమేశాడు కృష్ణుడు. అప్పుడు ఆ మడుగులోంచి పైకి వచ్చాడు. పైకి ఎప్పుడైతే కనిపించాడో కృష్ణుడు, ఇంకా ఈ గోపికలు, గోపకులు, గోపబాలురు, ఆవులు అన్నీ కూడా చాలా సంతోషపడ్డాయి. సంతోషపడి ఆ రాత్రి ఇంక ఇంటికి వెళ్ళబుద్ధి వేయలేదు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి కూడాను. ఆ కృష్ణుడితోటి ఆ నందయశోదలతోటి ఆ అడవిలో అక్కడే ఉండిపోయారు. ఉండిపోయేసరికి వాళ్ళకి పాపం తిండి తిప్పలు లేవు, మరి నీరసపడిపోయి ఉన్నారు. ఆ నీరసానికి నిద్దట్లోకి జారుకున్నారు. కాస్త ఈ కృష్ణుని ఎప్పుడైతే చూసారో ఆనందం వచ్చింది మనసుకి. మనసుకి ఎప్పుడైతే ఆనందం వచ్చిందో అప్పుడు లోపల ఉన్న బాధ తీరిపోయింది కదా. మానసిక బాధ ఎప్పుడైతే తీరిపోయిందో వాళ్ళకి ఇంకా నీరసానికి నిద్దట్లోకి జారుకున్నారు అందరూను. అందరూ అడవిలో అలా నిద్రపోతున్నారు. ఒకే చోట అలా గుంపుగా ఆ ఏవో దొరికే వాటి వాళ్ళకి ఆకులు ఏవో అవి వేసుకున్నారు, పక్కల కింద పడుకున్నారు. పడుకుంటే ఆ అర్ధరాత్రి ఏమైంది, వీళ్ళని ఆ కార్చిచ్చు రణంలో ఆ అడవిలోను వ్యాపించింది. వ్యాపించి వీళ్ళ మీద కంటాను ఆ దావాగ్ని అంటే చెట్లు చెట్లు రాసుకున్నాయి. అక్కడ రాసుకోవడంతో మంట పుట్టింది. మంట పుట్టి అది గాలికి అలా అర అడవంతా వచ్చేసింది. వచ్చేసి ఇప్పుడు ఈ ఈ వీళ్ళు ఎక్కడ అయితే పడుకున్నారో వీళ్ళని చుట్టుముట్టేసింది. చుట్టుముట్టేసరికి వీళ్ళకి కొంతమందికి ఆ వేడికి, పొగకి వేడికి మెళుకు వచ్చి చూశారు. చూస్తే చుట్టూ మంటలు ఉన్నాయి. మంటలు ఉండేసరికి, ఓ కృష్ణ, ఓ బలరామా, మేము మిమ్మల్నే మేము ఎరుగుదాం, మీరే మమ్మల్ని మాకు రక్షకులు, ఇంకా మాకు ఎవరు మమ్మల్ని ఎవరు రక్షిస్తారు చెప్పండి. ఈ దావాగ్ని మన చుట్టుముట్టేసింది, ఇదిగో పొగ నిప్పురవ్వలు అవిగో వచ్చి మీదకి వచ్చేస్తున్నాయి, ఈ అగ్ని జ్వాలలు కూడా వచ్చేస్తున్నాయి, ఆపడానికి వీలు లేకుండా వచ్చేస్తున్నాయి, ఇదిగో మమ్మల్ని అందరినీ ఆవరించిపోతున్నాయి, ఇంక ఏం చేయడానికి మాకేమీ తోచటం లేదు, మీరే మాకు రక్షకులు, మీ పరాక్రమం మేము ఎరుగుదాం, మీరు చాలా బలవంతులు పరాక్రమవంతులును, మీకు నమస్కారం చేస్తున్నాం తండ్రి, మీ పాదపద్మాలే మాకు దిక్కు, అంచేత మీరు ఈ దావాగ్ని నుంచి మమ్మల్ని రక్షించండి మమ్మల్ని అందరినీ అని చెప్పి వేడుకున్నారు. వేడుకుంటే ఈ కృష్ణుడా కృష్ణ నీ పాదాలనే నమ్ము నమ్ముకున్న వాళ్ళం, ఆపదలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు నువ్వే గట్టెక్కిస్తూ ఉంటావు మమ్మల్ని. అంచేత ఈ తీవ్రమైన భయంకరమైన ఇంకా విజృంభి విజృంభిస్తోంది ఈ దావాగ్ని, దీన్ని దీని నుంచి కూడా దీన్ని అదుపు చేసి మమ్మల్ని రక్షించమ్మా అని చెప్పి ఈ కృష్ణుడిని వేడుకుంటున్నారు. వేడుకుంటూ ఉంటే అప్పుడు ఈ కృష్ణుడు అలా మొరపెట్టుకుంటూ ఉన్న ఆ గోపకులు గోపికల్ని చూశాడు. కృష్ణుడు చూసి కరుణించాడు. వాళ్ళ మీద కరుణ కలిగింది. అయ్యో వీళ్ళందరూ నన్ను శరణంటున్నారు అని చెప్పి. ఈయనే ఉన్నాడు అన్ని రూపాల్లోనూ కూడా, గోపకుల రూప గో గో అది గోవత్సాల కింద ఈయనే ఉన్నాడు, ఆవు దూడల కింద. తర్వాత గోపకుల కింద కూడా, అదే గోప బాలుర కింద కూడా ఈయనే ఉన్నాడు. ఇన్ని రూపాల్లోనూ ఉన్న తను ఒక్కసారిగా ఆ మిమ్మల్ని నేను ఆదుకుంటాను, మీరేం భయపడకండి, ఉండండి అని చెప్పి ఆ ఆ అడవిలో వ్యాపించిన ఆ దావాగ్ని ఉందే దాన్ని ఒకసారి తాగేశాడు. మొత్తం అంతా నోట్లోకి పీల్చేసుకున్నాడు. ఎప్పుడైతే అలా పీల్చేసుకున్నాడో ఆ అతన్ని స్తుతిస్తూ వీళ్ళు జయ జయ ధ్వానాలు పలికారు. అగ్ని మాయమైపోయింది. అగ్ని ఎప్పుడైతే ఈయన పీల్చేశాడో లోపలికి అగ్ని మాయమైపోయింది. మొత్తం అక్కడ ఉన్న ఆ పెద్దవాళ్ళు గో గోపకులు గోపికలు వేరు, కానీ మిగతా వాళ్ళందరూ ఈయనే కదా, ఈయన రూపాలే అవన్నీను వ్యాపించి ఉన్నాడు అదంతా. అంచేత తను ఆ అగ్నిని నోటితోటి లోపలికి తీసేసుకుని దాన్ని అక్కడ శమింపజేశాడు. దాంతో వీళ్ళందరూ కూడా జయ జయధ్వానాలు చేస్తూ కృష్ణా జై కృష్ణా జై అని చెప్పి అరుస్తున్నారు. అలా దిక్కులన్నీ మారుపో మోగిపోయేటట్లుగా వీళ్ళ అరుపులు వినిపిస్తున్నాయి. తర్వాత కృష్ణుడు ఈ గోవులతోటి తన వాళ్ళందరితోటి కలిసి నెమ్మదిగా తోలుకుంటూ బృందావనానికి వెళ్ళిపోయారు. ఈ విధంగా బాలరామకృష్ణులు గోపాల బాలుర వేషాల్లో క్రీడిస్తూ ఉన్న సమయంలో ఒకసారి వేసవి కాలం వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వేసవి కాలం వచ్చింది. ఆ గ్రీష్మ ఋతువులోనూ పగటి సమయాలు అంతకంతకి పొడుగు ఎక్కువ అవుతున్నాయి. అంటే వేసవి కాలం పగలు ఎక్కువగా ఉంటుంది, రాత్రి తక్కువ కాలం ఉంటుంది. రాత్రి అమ్మయ్య కాస్త చల్లబడింది పడుకుందాం అనేసరికి తెల్లారిపోతూ ఉంటుంది. ఈ అలాగా ఆ గ్రీష్మ ఋతువు వచ్చింది. వచ్చి పగటి కాలం చాలా పొడవవుతోంది, పెద్దదిగా ఉంటుంది, పగటి కాలం ఎక్కువ ఉంటుంది. సూర్యుడు ఉత్తర దిక్కులో ఎక్కువ సంచరిస్తున్నాడు, ఎక్కువసేపు ఉత్తర దిక్కులో ఉంటున్నాడు సూర్యుడు. అంచేత దాన్ని ఉత్తరాయణం అంటారు. అప్పుడు ఎండ రోజు రోజుకి కొత్త తీష్ణం తీష్ణతను చూపిస్తోంది. ఈ ఎండ రోజు రోజుకి పెరిగిపోతోంది, కొంచెం కొత్త కొత్త తీష్ణతని ఆ వేడిని చూపిస్తోంది. వెచ్చని గాడుపులు కూడా వీస్తున్నాయి, వెచ్చని గాలి గాలులు కూడా వీస్తున్నాయి. భూమి నుంచి లేచిన ధూళి కణాలు అవన్నీ గాలిలో ఎగిరి ఆకాశం అంతా వ్యాపించిపోతున్నాయి. భూమి అంతా ఆరిపోతుంది కదా ఎండలకి. ఆరిపోవడంతో గాలి వేసినప్పుడు అదంతా దుమ్ము ఎగిరినట్టుగాను ఆ పైకి గాలిలో ఎగిరిపోతూ ఉంటుంది. ఆ ఎప్పుడైతే అలా ఎగిరిపోయిందో మనం కళ్ళు కూడా విప్పలేము, కళ్ళలో పడిపోతూ ఉంటుంది ఆ దుమ్ము. అలాగా ధూళి కూడా గాలిలో ఆకాశం అంతా వ్యాపించినట్లుగా ఉందిట. సెల ఏళ్లలో నీళ్లు ఎండి ఎండిపోయాయి, కొలనుల్లో నీళ్లు ఎండిపోయాయి, ఇవన్నీ ఎగిరిపోయాయి శుభ్రంగా నేల కనిపిస్తూను. చలివేంద్రాలు, ఈ బాటసార్లు ఉంటారు, ఓ ఊరు నుంచి ఓ ఊరు వెళ్ళేవాళ్ళు, ఆ లేకపోతే ఆ ఎక్కడి నుంచో వచ్చి అలా ఇళ్ళకి వెళ్ళేవాళ్ళు. వాళ్ళందరూ బాటసార్లు, వాళ్ళని బాటసార్లు అంటారు. అలా నడిచి వెళ్ళడం కానీ ఏదైనా సైకిల్ మీద ఎక్కడ ఎలాగోలాగ పెడుతున్న వాళ్ళని నేను వాళ్ళు వాళ్ళకి ఈ చలివేంద్రాలు కనిపిస్తున్నాయి. చలివేంద్రాలు అంటే మంచినీళ్ళు, పలచటి మజ్జిగ ఇవన్నీ అక్కడ పెట్టి అందరికీ కావలసిన వాళ్ళందరికీ గ్లాసుల్లో పోసిస్తూ ఉంటారు తాగడానికి. వాటిని చలివేంద్రాలు అని పిలుస్తారు. ఇలా ఈ చలివేంద్రాల చుట్టూ వీళ్ళు చేరిపోతున్నారు ఈ బాటసార్లందరూను. దాహానికి ఈ వేడికి తట్టుకోలేక దాహం ఎక్కువైపోయి ఆ చలివేంద్రాల దగ్గరికి వెడుతున్నారు. పాములు ఎండ భరించలేకపోతున్నాయి, ఎండ వేడి భరించలేకపోతున్నాయి. భరించలేక పొదల్లో దూరిపోతున్నాయి. చెట్ల పొదల్లో చల్లగా ఉంటుంది, అందుకోసం అందులోకి దూరిపోతున్నాయి. చెట్ల మీద పువ్వులు ఆకులు కూడా వాడిపోతున్నాయి. చెట్ల మీద ఉండే పువ్వులు ఆకులు రెండూ కూడా వా వాడిపోతున్నాయి ఎండ తీవ్రతకి. దంపతులకి శృంగార క్రీడల మీద ఆసక్తి ఎక్కువైంది. సర్వజీవులకి భయంకరమైన గ్రీష్మ ఋతువు రావడంతో అగ్నిదేవుడు ఏం చేస్తున్నాడు? అడవుల్లో అడవుల మీద ఆయన ప్రప ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. అంటే అడవుల్లో చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఆ చెట్లు ఈ ఎండకి ఎండిపోయి ఓదానికి ఒకటి రాసుకుని మంటలు పుడతాయి. ఆ మంటలు పుట్టి ఆ మంటలతోటి అడవులు తగలబడిపోతూ ఉంటాయి. అలా ఆయన ప్రతాపాన్ని, అగ్నిదేవుడి ప్రతాపాన్ని చూపిస్తున్నాడు అడవుల మీద అని చెప్తున్నారు. ఈ తీవ్రమైన కిరణాల సూర్యుడు వేడికి ఆ వేసవి కాలంలో లోకమంతా కలవరపడిపోతోంది. ఆ వేడి తట్టుకోలేక ఆ ఎలాగా ఈ తీష్ణతని, ఈ వేసవికాలం వేడిని ఎలా తట్టుకోవాలని చెప్పి లోకం అంతా కూడా కలవరపడిపోతూ ఉంటే ఈ ఈ జనులందరి కోసం బ్రహ్మదేవుడు ఈ బ్రహ్మాండం అనే ఒక కుండని తయారు చేసి దాని నిండా మరుగు మరుతూ మరుగుతున్న వేడి నీళ్ళు ఉష్ణజలాలు నింపాడా అన్నట్లుగా ఉందిట ఆ భూమి అంతాను. ఈ ఈ బ్రహ్మాండం నిండా వేడి నీళ్లు పోసి పెట్టాడా, ఇదో కుండలా ఉంటే ఈ కుండ నిండాను అన్నట్లుగా కనిపిస్తోంది అందరికీ. అంత వేడిగా ఉందన్నమాట, విపరీతమైన వేడిగా ఈ భూమి అంతా కనిపిస్తోంది. ప్రతిదీ మరి వేడెక్కిపోయినప్పుడు నీళ్లు కూడా వేడెక్కిపోతాయి, గాలితోటి పాటు నీళ్లు కూడా వేడెక్కిపోతాయి. అలా వేడిగా ఉంది అంటున్నారు. ఈ విధంగా భయంకరమైన వేసవికాలం నడుస్తోంది.
ఇలా ఉందిట, బాగా భయం వేస్తున్నట్లుగా ఉందిట ఈ వేసవికాలం. బృందావనం మాత్రం బాలకృష్ణుల నివాసం, వీళ్ళు బాలకృష్ణులు ఇద్దరు ఈ బృందావనంలో ఉన్నారు కదా, అంచేత అక్కడ చల్లగా ఉందిట. అక్కడ ఒక్క చోట మాత్రం చల్లగా ఉంది బృందావనం ఒకటేను. వేసవికాలపు లక్షణాలు అక్కడ కనిపించడం లేదు. ఈ బాలకృష్ణులు ఇద్దరు భగవత్ స్వరూపులు కనుక, వీళ్ళు ఉన్నారు కనుక అక్కడ వేసవికాలం లక్షణాలు కనిపించడం లేదు అని చెప్తున్నారు. కొండల మీద నుంచి ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయి సెలయేళ్ళు. కొండల మీద నుంచి, కొండల మీద పడ్డ వర్షం అలాగే సెలయేళ్ళు కింద కిందకి దొర్లుకుంటూ కిందకు వస్తుంది ఆ నీరు. ఆ ఆ సెలయేళ్ల నీటి తుంపర్లు తెరలు తెరలుగా వస్తూ ఉంటున్నాయిట. ఆ సెలయేళ్ళు పైనుంచి కిందకి పడుతూ ఉంటాయి కదా, పడేటప్పుడు నీటి తుంపర్లు అదంతా వ్యాపించి ఉంటున్నాయిట గాలిలో కూడాను. ఆ తెరలు తెరలుగా వస్తూ ఉన్నాయిట ఆ నీటి తుంపర్లు. అక్కడ చెట్లు తీగలు చిగిర్చాయిట. ఆ నీటి తుంపర్లు చుట్టూ ఉన్న చెట్ల మీద తీగల మీద ఆ పడుతున్నాయి. పడేసరికి అవి ఎండిపోకుండా ఈ ఎండవేడికి చక్కగా అవి చిగురుస్తున్నాయి, పువ్వులు పూస్తున్నాయి. ఆ పూల నుండి వెలువడే సువాసనలు గాలిలో తేలి తేలి వస్తూ ఉన్నాయి. ఆ పువ్వులు మించి పువ్వులు పూసాయి కదా ఈ తీగలు చెట్లును, ఆ ఆ వాటి సువాసనలు చక్కగా తేలి తేలి వస్తున్నాయిట గాలిలో. గాలిలో తేలుతూ గాలి చక్కటి సువాసనతో వస్తుందన్నమాట అక్కడ. అక్కడ కొలను కొలనుల్లోనూ లోతైన నదుల్లోనూ కొల కొలనులు ఉన్నాయి. ఆ కొలనులు లోతైన నదులు ఉన్నాయి. వాటిల్లోనూ మడుగుల్లోనూ కలగ పువ్వులు తామర పువ్వులు పూసేయట, విరగ పూసేయట. ఈ తామర పువ్వులు కలగ పువ్వులు పూసాయి బాగాను. అవి ఈ గాలికి గాలి వీస్తూ ఉంటే ఈ తామర పువ్వులు కలగ పువ్వులు చక్కగా ఉయ్యాలు ఊగుతున్నాయా అన్నట్లుగా నెమ్మదిగా ఇటు అటు ఊగుతున్నాయట. అది చూడడానికి చాలా అందంగా ఉంది అని చెప్తున్నారు. నదుల్లోనూ మడుగుల్లోనూ రేగిన అలల నుంచి నీటి కణాలు ఎగిరి వచ్చి పక్కనున్న నేలని బురద బురదగా తడుపుతోందట. ఈ నదుల్లోనూ మడుగుల్లోనూ నీరుంది కదా, ఆ నీరు కెరటాలు కెరటాలుగా ఆ ఈ గాలికి గాలి వేసినప్పుడు ఎగిరిపడి ఆ పక్కనున్న నేలంతా బురద బురదగా చేస్తోందట. చేసేసరికి ఆ బురదల్లో పచ్చని పచ్చిక బయళ్ళు ప పచ్చిక గుబుర్లు పుడుతున్నాయట. అంటే పచ్చగడ్డి అన్నమాట. ఆ అక్కడ బురదగా తయారైంది కదా నీరు, నీటి వల్ల మట్టి, అంచేత అక్కడ పచ్చిక గుబుర్లు వస్తున్నాయట. అవి పుట్టి పెరుగుతూ ఉన్నాయి. అవి చక్కగా ఈ ఆవులకి మేత కింద ఉపయోగిస్తాయన్నమాట ఆ పచ్చిగా గుబుర్లు. ఆ బృందావనం జనుల మనస్సుని సంతోషపరుస్తూ వసంతకాలపు లక్షణాలతో, అందమైన మృగాలతో, పక్షులతో చాట చాలా మనోహరంగా ఉంది. ఈ బృందావనం ఎలా ఉందంటే జనులందరి మనస్సులకి చాలా ఆనందంగా, సంతోషంగా, అంటే ఇక్కడ ఈ సెలయేళ్ళు పైనుంచి ఆ కొండల మించి, చుట్టూ ఉన్న కొండల మించి నీ నీటి ప్రవాహాలు కిందకి పడుతూ ఉండడం, వాటి వల్ల తుంపర్లతోటి చక్కగా ఆ గాలిలో తుంపర్లు ఎగురుతూ అందరికీ చల్లదనం ఇస్తూ ఉండడం, ఈ వేసవి ఎండ తగ్గడం, ఈ ఈ ఇక్కడ ఈ బృందావనంలో జనులకి చాలా మనసు సంతోషంగా వసంతకాలమా ఇది అనిపిస్తోంది వాళ్ళకి. వసంతకాలం లక్షణాలు కనిపిస్తున్నాయట. అందమైన మృగాలతోటి, పక్షులతోటి చాలా మనోహరంగా ఉంది అక్కడ ఆ ప్రదేశం అంతాను అలా ఉందని చెప్తున్నారు.
ఈ అగ్నితోటి ఈ అడవంతా ఆ అసలు మండిపోతూ ఉంటుంది.
కోకిలలు కోలాహలం చేస్తున్నాయట అక్కడ.
అలా రెచ్చగొట్టడానికి దీనికి వాయువు తోడవుతుంది.
కోకిళ్ళన్నీ వాటి కో వాటి కూతలు పూస్తాయి కదా, కోకిళ్ళు కూ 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 అని కూస్తాయి కదా, అవి కోలాహలం చేస్తున్నాయి.
ఆ గాలి ఎప్పుడైతే తోడైందో ఈ అడవిలోనూ ఆ ఆ గాలికి ఈ అగ్ని ఓ చోట ఉండకుండా ఆ చుట్టూ దూరంగా ఉన్న చెట్లను కూడా అంటించేస్తుంది.
చిలుకలు కలకల ధ్వనులు, చిలుకలు కూడా అవి అవి కూడా కలకల ధ్వనులు చేస్తున్నాయి.
ఆ చెట్లే కాదు, అక్కడ ఏమున్నా కూడా అన్నీ అంటుకుపోతూ ఉంటాయి.
నెమళ్ళు కేకలేస్తున్నాయి, తుమ్మెదలు రొదలు చేస్తున్నాయి.
అలా మొత్తం అడవంతా దహించుతుందన్నమాట ఈ వాయువు వల్ల, గాలి వల్ల.
ఇవన్నీ కలిపి అడవిలో చక్కని వాతావరణం నెలకొల్పాయి.
గాలి వీస్తేనే అలా దూర దూరంగా ఉన్నవి కూడా అంటుకుంటాయి, లేకపోతే మంట ఒక చోటే ఉంటుంది.
ఇవన్నీ కూడా ఆ అడవిలో చాలా చక్కటి వాతావరణాన్ని ఏర్పాటు చేసేయట.
కానీ యమున మడుగులోని కెరటాలకి ఈ తామర పువ్వులు తడిసిపోతున్నాయట. తడిసిపోతూ ఉంటే ఆ తడిసిన పు సువాసనలను ఆ తడిసిన పువ్వుల మించి సువాసన వస్తోంది, ఆ తామర పువ్వుల మించి. దాన్ని ఈ గాలి మోసుకొస్తోంది. మోసుకొస్తూ అక్కడి గాలి చల్లగాలి అవడం వల్ల అడవిలోని వేసవికాలం కూడా దావాగ్ని అణగిపోయింది. ఈ మండే అగ్ని కూడా ఇక్కడ ఇలా చల్లగాలి వీచడం చేత ఆ దావాగ్ని కూడా మండడం మానేసింది అక్కడ ఆ అడవిలో. ఇలా ఉంది. అప్పుడు వసంత ఋతువు ఆవరించి ఉన్నట్లుగా అందంగా ఉన్న బృందావనానికి బలరామకృష్ణులు గోవుల్ని తోలుకుంటూ వెళ్ళారు. ఇక్కడ ఈ అడవిలో ఉండిపోయారు కదా, ఆ చేత వీళ్ళు ఆ దావాగ్ని ఎప్పుడైతే చుట్టుముట్టిందో అప్పుడు కృష్ణుడు తాగేశాడు ఆ దావాగ్నిని. తాగేసిన తర్వాత వాళ్ళ బృందావనం అంతా వసంత ఋతువుల వసంత ఋతువులో ఎంత ఆహ్లాదంగా చక్కగా ఉంటుందో సుఖంగా అలా ఉందిట. అంచేత ఈ బలరామకృష్ణులు ఏం చేశారు, గోవుల్ని తోలుకుంటూ అక్కడికి వెళ్ళిపోయారు వస ఆ బృందావనానికి. వెళ్ళిపోతే ఈ గోపకులు ఏం చేశారు, తాము ఒకరినొకరిని హాస్య ఒకరితో ఒకళ్ళు హాస్యాలు ఆడుకుంటున్నారు. ఈ గోపకులు అందరూను ఒకరినొకళ్ళు తోసుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఎగురుతున్నారు, తప్పుకుంటున్నారు, తిరుగుతున్నారు, చెట్ల సందులకు పరిగెడుతున్నారు, దాగుడు మూతలు ఆడుతున్నారు, పాటలు పాడుతున్నారు, వేణువులు వాయిస్తున్నారు, నాట్యం చేస్తున్నారు, నడకలు తడబడినట్లు పడిపోతున్నారు, కుప్పల మీద నుంచి దూకుతున్నారు, చప్పట్లు చరుస్తున్నారు, బంతులు ఆడుతున్నారు, పైకి ఎగిరి కప్పల వలె దాటుతున్నారు. ఉసిరిక, మారేడు మొదలైన పళ్ళు కనిపించేసరికి వాటిని విసురుకుంటున్నారు ఒకరి మీదకొకరు. ఆ ఉసిరికాయలు నేను ఈ మారేడుకాయలు నేను ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకుంటున్నారు. ఇలాగా చెట్లను ఊపేస్తున్నారు, జంతువులను తోలుతున్నారు. తేనె పట్లు ఉన్నాయి అక్కడ, ఆ తేనె పట్టులను రేపుతున్నారు. రాళ్లతో కొడితే ఏముంది, ఆ దాన్ని ఉన్న ఆ ఈగలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. మళ్ళీ వాటిని తరుగుతున్నారు, ఆ తేనెటీగలను దూరంగా తరిమేస్తున్నారు. తరిమేసి తేనెలు తాగుతున్నారు, చక్కగాను మత్తెక్కి పడిపోతున్నారు. గురువు శిష్యులు అనే ఆటలు ఆడుతున్నారు, తాము పనులు నెరవేర్చుకుంటున్నారు. పిల్లల చిన్న చిన్న జుట్టు ఉంది వాళ్ళకి, ఆ పిల్ల జుట్టు ఎగురుతూ ఉంటే ముష్టి యుద్ధాలు చేస్తున్నారు, పందాలు కాస్తున్నారు, పక్షుల వలె అరుస్తున్నారు, ఎన్నో వేషాలు వేస్తున్నారు. ఇలా ఎగిరెగిరి తన్నుకుంటూ సేవకుడు, యజమాని, మిత్రుడు, శత్రువు మొదలైన భావాలు పెట్టుకుని కల్పించుకుంటూ ఉత్సాహంతో ఇంకా ఎన్నో విధాలుగా చక్కగా ఆడుకుంటూ ఇళ్ళకి చేరుతున్నారు, ఆడుకుంటూ పెడుతున్నారు వీళ్ళందరూను. మా పాలిటికి బలరామకృష్ణే రాజులు, మాకందరికీ కూడా ఈ బలరామకృష్ణులు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళే రాజులు మాకు అని చెప్పి జేజేలు కొడుతున్నారు వాళ్ళకి ఆ గోపాలకులు. తీగలతో అల్లిన పల్లకీలలో వారిని కూర్చుండబెట్టారు, కూర్చుండబెట్టి మోస్తున్నారు. తీగలతోటి పల్లకీలా అల్లేరట, అల్లి అందులో కూర్చోబెట్టి ఈ బలరామకృష్ణుల్ని వీళ్ళందరూ కలిసి మోస్తున్నారు. ఎంతో సంతోషంగా ఉన్నారు, ఎంతో ఆనందపడిపోతున్నారు వీళ్ళందరూ. ఈ విధంగా ఆటలతోటి గోపబాలకులందరూ ఉత్సాహంతో బలరామకృష్ణుల వెనక నడుస్తూ స్తోత్ర పాఠాలలాగా మంచి మనస్సులతో పోగొడుతూ ఉండేవారు. ఈ కృష్ణ కృష్ణ బలరామకృష్ణులు ఇద్దరిని స్తోత్ర పాఠాలు చేసినట్లుగా పొగుడుతున్నారనమాట. కొంతమంది వీళ్ళిద్దరిని మోసి పల్లకిలో కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి మోస్తున్నారు, కొంతమంది చక్కగా వీళ్ళని పొగుడుతున్నారు. గోపకుమారులందరూను చెట్ల కింద చేరారు. ఎంతో ప్రీతిగా పాటలు పాడుతూ ఉంటే కృష్ణుడు నవ్వుతూ చేతులు తిప్పుతున్నాడు, అప్పుడప్పుడు నాట్యాలు కూడా చేస్తున్నాడు. ఈ కృష్ణుడు వాళ్ళు పాటలు పాడుతున్నారు, గోపకులు పాడుతూ ఉంటే ఈయనేమో చక్కగా నాట్యం చేస్తున్నాడు చేతులు తిప్పుకుంటూను. బలరామకృష్ణులు నాట్యాలు చేస్తూ ఉంటే వారి చుట్టూ గోపాలకులు ఉంటూ ఉన్న ఆ గోపాకులు గోపాలకులుగా ఉంటూ ఉన్న దేవతలు సంతోషిస్తున్నారు. ఈ గోపాలకులందరూ ఎవరు? దేవతలు. ఈ దేవతలందరూ ఈ బ బలరామకృష్ణుల భూ భూమి మీదకి వచ్చినప్పుడు దేవతలందరూ ఈ గోపకుల కింద వచ్చారనమాట, గోప బాలుల కింద వచ్చారు.
గోపాలకుల కింద వచ్చారు. అంచేత వీళ్ళందరూ ఆ బలరామకృష్ణుల్ని చూసి చాలా ఆనందపడిపోతున్నారు. వాళ్ళు నాట్యం చేస్తూ ఉంటేను వేణుగానాలు చేస్తున్నారు, కొమ్ముబూరాలు ఊదుతున్నారు, తలలు తిప్పుతూ పాటలు పాడుతూ చక్కగా స్తోత్రాలు చేస్తున్నారు. వీళ్ళని నటులు ఏ విధంగా నటన చేస్తూ వర్ణనలు చేస్తూ ఉంటారో అలాగే వీళ్ళు కూడా ఆడుతూ పాడుతూ ఉన్నారు చక్కగాను. నటించే వాళ్ళు ఎలా నాట్య నటన నటిస్తారో వీళ్ళు కూడా అలాగే ఆడుతున్నారు, పాడుతున్నారు, ఇలాగా నానా రకాల అల్లరి చేసుకుంటున్నారు. ఈ విధంగా బలరామకృష్ణులు నదీ తీరాల్లో, సరస్సుల సమీపాల్లో, కొండ కొండల దగ్గర, సెలయేళ్ల దగ్గర, మడుగుల దగ్గర, పొదల పొదల దగ్గర, పచ్చని పచ్చిక గుబురులోను పశువులను మేపుకుంటూ ఉన్నారు. అప్పుడు ప్రలంబుడనే రాక్షసుడు గోపబాలను రూపం ధరించి శౌ శౌర్యాటోపంతో వారి కడకొచ్చాడు. వాడి పేరు ప్ల ప్రలంబుడు. ఆ ప్రలంబుడు అనే రాక్షసుడు ఒక గోపబాలుడు ఎలా ఉంటాడో అలా వేషం వేసుకున్నాడు. వేషం వేసుకుని వీళ్ళ దగ్గరకు వచ్చాడు. వీళ్ళు పచ్చిక బయళ్ళ దగ్గర, పోతల దగ్గర, మడుగుల దగ్గర, సెలయేళ్ల దగ్గర, అన్నిటి దగ్గర ఆడుకుంటున్నారు కదా మే ఈ పశువుల్ని మేపుకుంటూను. అప్పుడు ఈ ప్రలంబుడు కూడా అనే రాక్షసుడు గోపబాలుడు రూపంలో శౌర్యం చూపిస్తున్నట్ట. శౌర్యం చూపిస్తూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఈ రామకృష్ణుల్ని ఏ తీరుని హింసించడం అని ఆలోచిస్తున్నాడు ఆసురుడు. అన్నిటినీ ఎరిగిన కృష్ణుడు ఆ వచ్చిన వాడెవడో తెలిసి కూడా తెలియనట్లు నటిస్తున్నాడు. కృష్ణుడికి గ్రహించేశాడు, వీడు రాక్షసుడు వచ్చాడు, మన్ని బాధించడానికి వచ్చాడు అని ఆయన గ్రహించాడు. కానీ తెలుసుకున్నట్లుగా తెలియ పైకి కనిపించకుండా తెలియనట్లుగా నటిస్తున్నాడు. వాడు గోపబాలుడే అన్నట్లుగా నటిస్తున్నాడు. బలరాముడితోటి తో తోబుట్టువైన కృష్ణుడు ప్రలంబుడిని హతమార్చేటందుకు ఒక పన్నాగం పన్నాడు. తమ్ముడు ఈ కృష్ణుడు బలరాముడిని కేకేసి, అన్నయ్య, ఈ ప్ర వీడు రాక్షసుడు, అంచేత వీడిని ఎలా హతమార్చాలి, ఎలా చంపాలి, ఒక పన్నాగం ఏదన్నా పన్నని చెప్పి అన్నగారితో చెప్పాడు. ఆ దానవుని చెంతకు రమ్మ చెంతకు రమ్మని పిలిచాడు. ఇలా దగ్గరగా రా అని చెప్పి ఆ రాక్షసుడిని బా బా ఈ చిన్న బాలకుడి రూపంలో ఉన్నాడు కదా, గోపకుడి రూపంలో గోపకుడి రూపంలోను వాడిని ఇలా రా అని చెప్పి దగ్గరికి పిలిచాడు. ఈ ఈ ప్రలంబాసురుని పిలిచి ప్రియంగా పిలిచి రాకపోకలలో వానితో నెమ్మదిగా చెలిమి పెంపొందించుకున్నాడు. వాడితో స్నేహం చేయడం ప్రారంభించాడు ఈ కృష్ణుడు. ప్రారంభించి ఇలా ప్రలంబుడితో స్నేహం జరుపుతూ శ్రీకృష్ణుడు గోపబాలుని ఉద్దేశించి ఇట్లా అన్నాడు. ఈ గోపబాలుడితోటి చెప్తున్నాడు అనమాట. ఆ మనం అందరం కలిసి ఇలా ఉంటే మనకి కాలక్షేపం అవటం లేదు, ఆటలు ఆడుకుందామా అని అడుగుతున్నాడు. మనకు పొద్దుపోవడం లేదు కదా, మనమంతా రెండు పక్షాలుగా విడిపోదాం. రెండు పక్షాలుగా విడిపోయి రాళ్లని గురిచి గురిచేసి బంతులు విసురుతూ ఆటలు ఆడుకుందాం. రాళ్లతోటి గురిపెట్టి రాళ్లని అక్కడ ఓ చోట పెడదాం, వాటికి గురి చేసి ఆ వాటిని రాళ్లతోటి కొడదాం, బంతులు ఆడుకుందాం, ఏమంటారని చెప్పి అడిగాడు. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో చూద్దాం, ఇందులో ఎవరు ఓడిపోతారో ఎవరు నెగ్గుతారో చూద్దామని చెప్పాడు ఈ కృష్ణుడు. ఈ రీతిగా పలికిన కృష్ణుడు తాను తన అన్న బలరాముడు పెద్ద పెద్దలయ్యారు. పెద్దల కింద ఇద్దరు చెరో పక్షానికిను చెరొక పక్షానికి నాయకులుగా నిలబడ్డారు. ఈ బలరాముడు పక్షానికి నాయకుడైతే కృష్ణుడు పక్షానికి నాయకుడిగా నిలబడ్డాడు. తక్కిన గొల్లపిల్లలు చిన్నపిల్లల కింద చీలిపోయి ఇద్దరు రెండు రెండు పక్షాలకిను, కృష్ణుడి పక్షాన కొంతమంది, మరి కొందరేమో బలరాముడి వైపు చేరిపోయారు. వాళ్ళు గడ్డితో, కొయ్యలతో, రాళ్లతో లక్ష్యాలు ఏర్పరచుకొని వాటిని బంతులతోనూ శిలలతోనూ గురి చూసి కొడుతున్నారు. అక్కడ కొంత గడ్డి పోగేసారు ఒక చోట, కొయ్యలు కర్ర ముక్కలు పోగేశారు ఒక చోట, రాళ్ళు అక్కడ గుంపుగా పెట్టారు ఒక చోట. ఇలా పెట్టి వాళ్ళు వాటిని లక్ష్యం చేసుకుని వాటిని కొడుతున్నారు. బంతులతోటి కొడుతున్నారు, రాళ్లతోటి కొడుతున్నారు, గురి చూసి ఇలా కొడుతూ ఆడుకుంటున్నారు. ఇలా ఎవరు ఓడతారో ఎవరు నెగ్గుతారో చూద్దాం అనుకుంటున్నారు, ఆడుకుంటున్నారు. ఆటల్లో గెలిచిన వాళ్ళు ఓడిన వారిని వీపు మీద ఎక్కించుకుని, ఓడిన వారు గెలిచిన వారిని మొయ్యాలి. ఈ ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళని వీపు మీద ఎక్కించుకుని మొయ్యాలి. అది దాని పందెం అన్నమాట. ఇలా వాళ్ళు దారిలో క్రీడిస్తూ ఉన్న వేళ శ్రీకృష్ణుడు రహస్యంగా తన అన్న బలరాముడికి ప్రలంబాసురుడు వృత్తాంతం తెలియపరుస్తాడు. ఇదిగో ప్రలంబాసురుడి ఉన్నాడు కదా మనలోను, వీడు కూడా వీడు కూడా చేరాడు కదా, అంచేత చూడు అన్నయ్య అని చెప్పి చూపించాడు. గోపాలకులు పశువులను అదలిస్తూ కదలి భాండీరకమనే మర్రి చెట్టు దగ్గరికి చేరుకున్నారు. ఈ గోపబాలురు ఈ గోపబాలురందరూ అక్కడ భాండీరకము అనే మర్రి చెట్టు ఉందట, ఓ పెద్ద చెట్టు. ఆ మర్రి చెట్టు దగ్గరికి వీళ్ళందరూ ఈ గోవుల్ని తోలుకుంటూ అక్కడికి చేరారు. అప్పుడు బలరాముని పక్షంలో ఉన్న శ్రీదాముడనే గొల్ల పిల్లవాడు క్రీడలో ఓడినందుకు కృష్ణుడిని తన మీద ఎక్కించుకుని మోస్తాడు.
అప్పుడు శ్రీరాముడు అనే గొల్లపిల్లవాడు ఒకడున్నాడు అందులో. వాడు ఈ ఇందులో ఈ ఆటల్లో ఓడిపోయాడు. ఓడిపోయినందుకు కృష్ణుణ్ణి తన వీపు మీద ఎక్కించుకుని మోస్తున్నాడు. అలాగే కృష్ణుని వైపున భద్రసేనుడు, ప్రలంబుడు పరాజయం పొందిన వారు కనుక వారిద్దరూ వరుసగా వృషభుణ్ణి బలరాముణ్ణి వాహనాలుగా చేసుకుని మొయ్యాలన్నమాట. ఆ కృష్ణుడి పక్షంలో ఇద్దరు ఈ గొల్ల పిల్లలు ఓడిపోయిన వాళ్ళు ఆ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ భద్రసేనుడు, ప్రలంబుడు వీళ్ళు పరాజయం పొందారు వీళ్ళ పక్షంలో, కృష్ణుడి పక్షంలో. అప్పుడు వాళ్ళు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు మీరిద్దరు వృషభుణ్ణి బలరాముణ్ణి మొయ్యండి అని చెప్పారు. ఇలా ఆటలాడుతున్నారనమాట అడవిలోను. అవి అవి వీటిని గోవుల్ని వాటిని మేపుకుంటూను. తర్వాత చెప్పుకుందాం అమ్మా మిగతా కదా. జై శ్రీరామ్.